నమస్తే అండి. బుధవారం ఢిల్లీ వేదికగా భారీ ఎత్తున జరిగినటువంటి ధర్నా కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ జాతీయ మీడియా అడిగేటటువంటి ప్రశ్నలకు ఏ విధంగా స్పందించారు, ముఖ్యంగా ఎన్డీటీవీ ప్రతినిధి అడిగినటువంటి ప్రశ్నలకు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్పందించారు ఇప్పుడు తెలుసుకుందాం. సార్, ఈ టీడీపీ ప్రభుత్వం దమనకాండపై ప్రధాని, హోంమంత్రి, రాష్ట్రపతికి లేఖలు రాశారు కదా, వారు ఏమైనా స్పందించారా? అయితే జగన్మోహన్ రెడ్డి ఏమన్నారంటే, గత 45-50 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ప్రభుత్వం సాగిస్తున్న అరాచక ఆటవిక పాలనపై ప్రధాని మోదీ, హోంశాఖ మంత్రి అమిత్ షా, రాష్ట్రపతికి లేఖలు రాశాను. ఇదే రీతిలో అన్ని పార్టీలను ధర్నాకు ఆహ్వానించాను. టీడీపీ ప్రభుత్వ అరాచకాలకు సంబంధించి వీడియో క్లిప్పింగులు, ఫోటోలు చూశాక ఆ దారుణకాండను ఖండించాలా వద్దా అన్నది నిర్ణయించుకోవాలని విజ్ఞప్తి చేశాను. ప్రజాస్వామ్యం అంటే సమన్యాయము. సమన్యాయం లేకపోతే అది ప్రజాస్వామ్యం ఎలా అవుతుంది? మేము అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి ఘటనలకు ఆస్కారమే ఇవ్వలేదు. ఇప్పుడు అధికారంలోనికి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, సానుభూతి పరులు, టీడీపీకి ఓటు వేయని ప్రజలపై దాడులు చేస్తూ కొత్త ఒరవడిని సృష్టిస్తోంది. మరి ఇలాంటి అరాచకాలను ఖండించకపోతే ప్రజాస్వామ్య మనుగడ సాధించదు. కాబట్టి అయితే అఖిలేష్ యాదవ్ మీకు సంఘీభావం తెలిపి వెళ్ళగానే ఇండియా కూటమిలో మరో భాగస్వామి మీకు సంఘీభావం తెలపడానికి వచ్చారు. దీన్ని బట్టి చూస్తే ఇది రాజకీయం అనుకోవచ్చా? అంటే టీడీపీ అరాచక పాలనకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు చూసి ప్రజాస్వామ్య పరిరక్షణకు మద్దతు ఇవ్వాలని అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేశాం. మా ఆహ్వానాన్ని అందుకున్న పార్టీలు ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం మాకు సంఘీభావం తెలపడానికి ముందుకొస్తున్నాయి. టీడీపీ ప్రభుత్వము అరాచకాలను వివరించడానికి అపాయింట్మెంట్ ఇవ్వాలని ప్రధాని నరేంద్ర మోదీ గారిని కూడా కోరాను. ప్రధాని అపాయింట్మెంటు ఇస్తారని ఆశిస్తున్నాను అని ఈ విధంగా చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు.